అందరూ ఒక లైక్ చేసి అయితే వీడియో చూడుర్రి ప్లీజ్ అందరూ.
అమ్మగారు శుభ సాయంత్రం.
హాయ్, శుభ సాయంత్రం. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ నైట్. గుడ్ మార్నింగ్ చెప్పేదే కానీ మా వీడియో చూసే వరకు గుడ్ నైట్ అవుతుంది కదా, అందుకని గుడ్ నైట్ చెప్పిన. ఇక ఈరోజు మార్నింగ్ వేరు లేవగానే నేను లేచేసరికి వెళ్ళిపోయారు. ఇక ఇప్పుడు వచ్చిర్రు, ఫోర్ అవుతుంది. ఇప్పటి వరకు అన్నం లేదు, ఏం లేదు. సరే బిజీ ఉన్నాడు వర్క్ మీద, ఓకే, ఉన్నది తినాలి కదా, అద్దద్దు అట్లా కాదు అని చికెన్ పట్టుకొని వచ్చిర్రు. అగో ఇప్పుడు చికెన్ వండితేనే తింటారట, అదే పనులు ఉన్నాం. ఇక మళ్ళీ శుభ సాయంత్రం అంటాడు ఫోన్ పెట్టి.
అయ్యా మళ్ళీ వెళ్తి పడుతుంది రా పిల్ల, టైలు పడుతుంది అంతా.
అక్క ఒక టమాటా
ఒకటేంది మూడు ఉన్నాయి ఇక్కడ, ఇవన్నీ ఏటో ఉన్నాయి కానమ్మా.
ఒకటి, అదే టమాటా ఎక్కువ రేటే ఉంది
ఎక్కువ రేటు టమాటా గిట్నే ఉంటుందేమో
ఉంది
ఉందా మరి? మళ్ళాడిది కావాలని చెప్పి కదా అనుకుంటావు, ఎందుకు అనుకో.
లేదనుకున్నాను.
పత్త పత్త కనిపిస్తుంది
పసుపు అన్నం
అంతేనా? మొత్తం
మొత్తం రుబ్బిన కోపం వచ్చి మొత్తం రుద్దిన చేయగలను. ఊరికే దాన్ని పెట్టుకుంటా కూర్చుంటారు గంట సేపు, ఓపిక ఉండాలిగా పెట్టుకోవడానికి. ఎంత రుద్దేసిన ఎర్రగా అయింది.
బాగానే ఉందమ్మా. నీ భర్త మంచోడు కాబట్టి ఎర్ర వండిందమ్మా,
అదంతే ఏం లేదు, పెట్టుకొని ఎక్కువసేపు ఉంటే ఎర్రగానే పడుతుంది కానీ చేతులు కొట్టినావు కానీ
అంతేనా? అట్లా అంటావా? చేతులు కొట్టకు అంటావు.
మరి
మంచిది అయిందానికి. స్నానం వాడేస్తాడా వరుణ్?
చేస్తాడుగా. ఇక వంట పని మీద ఉన్నా కానీ పాపం అర్థం చేసుకున్నాడు. ఇక రేపు సెకండ్ సాటర్డే, ఇక రెండు రోజులు హాలిడేస్.
బకెట్లో పోసుకొని నన్ను విలువ బిడ్డ నీ అత్త నీ వచ్చి బాత్రూంలో పెడతా, ఎందుకు తిప్పలు పడతాను? తిప్పలు పడతాడు వాడు. మా ఇంట్లో మైదాకు ట్రెండ్ నడుస్తుంది ఫ్రెండ్స్.
ఇక అస్సలు అద్దంటే నువ్వు పెట్టుమంటే ముఖం అంతా మార్చుకొని కూర్చున్నాడు. పెట్టుకోరా మంచిదిరా అంటే నాకు అద్దు నాకు అద్దు అని అంటాడు. ఎందుకు అద్దు రీజన్ చెప్పురా.
ఇంకా నాకు సుధా పెడతా అని చెప్పి దొరకబట్టింది చేతి, కానీ నేనే తప్పించుకోపోయినా.
నీకు కూడా పెడతా ఇప్పుడు, నువ్వు ఫోన్ పట్టుకొని వచ్చు కదరా, పెడతా ఇప్పుడు నెక్స్ట్.
ఇగో లాస్ట్కి అది అంతా నడవదా అని చెప్పి ఇగో కాలుకు పెట్టి
పెట్టుకోవాలి పోయి మంచిది ఆషాఢంలో.
ఈ ఆషాఢం ఏమో చిన్న పసిపిలే అయినా లేకపోతే
పసి పిల్లగాని అయితే ఎస్ పిల్లగాని అవుతుంది, ఎవరైనా పెట్టుకుంటారు ఆషాఢంలో, పసి పిల్లగానే పెట్టుకోరు.
జీటి తగులుతుందని చెప్పి పెట్టుకుంటారమ్మా.
ఆ మోహన్ చూడు ఎట్లా పెట్టిండు వాడు.
వాని సుధా నా లెక్కనే నచ్చది.
వాళ్ళని కూడా పట్టుకురా, వాళ్ళకు కూడా ఇంత రుద్దుదాం.
చిన్న కానీ శివ కనుక
ఎందుకని శివగాని అయితే పంపించిన కానీ మరి పెట్టిందో ఏం చేసి.
నాకైతే కాలు కూసింది.
ఇగో నేను అంతా పెట్టుకున్నా పొద్దుగాలి ఇవాళ మధ్యాహ్నం కొంచెం ఎర్రగా అయింది, ఆగు మస్తు ఎర్రగా అయింది,
జోరు జోరు ట్రెండ్ నడుతుంది. చేతులు నుంచి
అంత రుద్దుకున్నా.
ఇట్లా పెట్టు. gorintaku సూపర్ వండిందమ్మా.
మొన్న మొన్న లాస్ట్ టైం తెచ్చింది టెన్ డేస్ అయింది కదా, మనం ఇప్పటికి ఊరికి పోయొచ్చి అది కొద్దిగా తీసి ఫ్రిడ్జ్లో పెట్టిన, దాన్ని మర్చిపోయినా కవర్. ఇలా గుర్తొచ్చింది. అంత జర పండవారినట్టు అయింది కానీ ఏం కడితే అయితే అవుతుంది లేకుంటే అని చెప్పేసి ఆయనతో మిక్సీలో వేసి రుబ్బిన. ఇక అప్పుడు మధ్యాహ్నం టైంలో మీరు ఎవరు లేరుగా, పని తీరింది, నువ్వు నువ్వు రానని చెప్పినావు కదా, లేట్ అయితే అన్నావు కదా, ఇక ఏం చేయాలని ఆయనతో లాకేసి పైకి పోయినా. పైకి పోయి ఇక పెట్టుకుని ఆడ కూర్చున్నా. ఇక రెండు చేతులకు పెట్టుకున్నా, లాకేసుకొని పోయినా. వాన వస్తుంది, బట్టలు ఉన్నాయి పైన, నేను ఎట్లా తీయాలి కన్ఫ్యూజ్ అయింది. ఇక ఆయన ఒక చేతి మొత్తం కడిగేసి కడిగేసి ఇక మెల్లగా ఒక చేతితో బట్టలు అన్నీ తీసుకొచ్చిన. పట్టరా వీళ్ళకి దొరుకుతుందా పట్టరా gorintaku పెట్టుకో.
ఏంది మేము ఎందుకు కొట్టుకోవాలి?
ఏ మంచిదిరా, మేమెందుకు పెట్టుకోవాలంటే వీళ్ళు
చిన్నగాడు
వరుణ్ పెట్టుకుండా
మంచిది వరుణ్ పెట్టుకోవడం పెద్ద అయితే కాలుకే రుద్దిన మంచిదిరా, దిష్టి గిట్ల తలగది ఆకు మీద పెట్టుకుంటే.
ఇగో నా కాలు పెట్టుకున్నారా
చిన్నవాడు ట్యూషన్ పోయింది
వానికి కూడా ఇంత రుద్దాలి.
అంటే నీకు లేదారా ట్యూషన్?
ఉంది, పోవాలి పైకి. నాకు
ఇగో మైదా పెట్టుకుంటే ఆషాఢంలో దిష్టి తలగది, అందుకని పెట్టుకోవాలి.
పసికున్నలు లేత కున్నలు కారా మీరు?
డాడీ వచ్చినాక డాడీకి ఇంత పెట్టుకోవాలి మమ్మీని.
కౌసు పిల్లలని అట్లా పెడు పెట్టుడు అన్నమాట.
మీ డాడీ వండుకున్న పెట్టమంట. ఇక
కాలు పట్టు,
ఎవరు వస్తారా?
వరుణ్కి కాలు పెట్టారు.
కాలు పట్టు,
నాకు నీకన్నా ఫస్టే పెట్టింది, ఇక మళ్ళీ పెట్టింది చంద్రబాబు.
వానికి కూడా ఇంత రుద్దాలి. జర్ర సేపు అయితే ఎర్రగా అవుతుంది.
నాది ఎర్రగా అయింది.
మొన్న దొరకలే ఫస్ట్ సారి వీళ్ళు ఎవరు దొరకలే, ఇప్పుడు అందరు దొరికిర్రు. ఇగో ఉండరు.
ఈ కాలు పెట్టుకోరా?
ఏ బట్టలు కంటుతారా
ఓ ఒక్క కాలు చాలు, ఆ కాలు పెట్టరా, ఒక్క
వాడు?
పెట్టుకోను.
కాలు చాలు. దిష్టి గిట్ల తాకకుండా అని పెట్టుకుంటారు నాన్న, చాలా మంచిది అని నేను చిన్నప్పుడు పెట్టుకుంది గట్ల.
ఈ చేతికి పెట్టుకోరా మళ్ళా?
మీరేమన్నీ తక్కువ చెప్తారు.
ఈ చేతికి పెట్టుకోరా, ఈ కాలు పెట్టుకోరా?
ఒక్కడే పెట్టుకోవాలి, అట్లా పెట్టుకోవద్దురా. లేడీస్ ఆరా? లేడీస్ అయితేనే అన్ని రకాలుగా పెట్టుకోవాలి కన్నా.
పెద్దవాడు గట్లే అంటాడు కానీ తీరా పెట్టుకోవాలి. జాగో వీడు ఆల్రెడీ కడుక్కొని వచ్చిండ్రా. ఇగో శివ, నాది ఎట్లా అయింది, మీరు ఎట్లా చేసుకుంటారు?
వరుణ్ అట్లయింది. నేను కొంచెం వెనక తీస్తే
నీది అట్లా అవుతుంది.
దిష్టి తగలదట పెద్దమ్మ పెట్టిందని కొడుతుంది మరి. ఎందుకు పెట్టుకున్నావు గల్వారు అంటదా?
కాదు,
ఇంత పాన్నవులు చేతులు ఉంచినట్లేదు.
గట్లే ఉంటుంది. కానీ దీని వెనక రహస్యం పెద్దగా ఉంటుంది తెలుసా?
కొంచెం వెనక కాలు కడుక్కోవాలి.
ఏమో అవ్వా, ఆ రహస్యాలు మాకు తెలియదు.
ఏ కాలు ఇగో ఇట్లా పెట్టరా.
కుడుకుడే మెట్ల మీద అడ్డం పడేవు.
అయిపోయిందా అమ్మ మన కూర?
కారం వేయాలి.
అయ్యా ఇంకా ఫైవ్ అయింది.
నువ్వు తిన్నాక పోతావా ట్యూషన్కి? వరుణ్ తేజు
ఫైవ్ థర్టీకా బేటా?
పైకే కానీ మరి వాడు
కారం వేయలేదు అందుకే తెల్ల తెల్ల కనిపిస్తుంది అని చూస్తాను.
అందరు ఫైవ్.
ఇద్దరు ఉడికినాక వేద్దామని.
బాయ్ చెప్పమ్మా, జర బయటకు పోయింది.
బాయ్. అందరూ ఒక లైక్ చేసి అయితే వీడియో చూడుర్రి ప్లీజ్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
అంత అయిపోయినాక లైక్ చేసి వీడియో చూడంటే అయిపోయింది.
నువ్వు అది ఎడిటింగ్లో ఫస్ట్ పెట్టు, అంత అయిపోయినాకంటే.
అట్లే అంటావా? Okay, thank you friends, bye, have a nice tomorrow. Regular వీడియోలు పెడదాం కానీ జర మంచి లైకులు చేసి కామెంట్లు చేయండి ఫ్రెండ్స్. కామెంట్లు చేస్తలేరు, లైకులు చేస్తలేరు. అట్లా చేస్తే ఎట్లా చెప్పుర్రి. బాయ్ చెప్పారు.
Bye.
Good night, have a nice tomorrow.